Chyavana prasa మన భారతీయ ఆయుర్వేద బలవర్ధక ఔషధం చ్యవనప్రాస. పురాణాల ప్రకారం దైవ వైద్యులైన అశ్విని దేవతలు ఈ ఔషధాన్ని తయారు చేశారు. చ్యవన ఋషికి కలిగిన అనారోగ్యాలు, వృద్ధాప్య సమస్యల నివారణకు గాను అశ్విని దేవతలు ఈ ఔషధం తయారు చేశారు. ఔషధం వాడి చ్యవన ఋషి పూర్ణ ఆరోగ్యవంతుడయ్యారని పురాణాల కథనాలను బట్టి తెలుస్తోంది. అందువల్ల ఈ ఔషధానికి చ్యవనప్రాసం అనే పేరు వచ్చింది. కాలక్రమేణా దీని పేరు చ్యవనప్రాస్ అయింది. మన దేశంలోని ప్రముఖ ఆయుర్వేద మందుల తయారీ సంస్థలన్నీ దీనిని తయారు చేసి విక్రయిస్తున్నారు. ఈ చ్యవనప్రాసలో ఆయా కంపెనీలు తయారు చేసే విధానాన్ని బట్టి ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలు కలిపి చ్యవనప్రాసను తయారు చేస్తారు. ఈ చ్యవనప్రాసలో ముఖ్యంగా ఉసిరికాయ, తేనె, నెయ్యి, అశ్వగంధ, శతావరి, దాల్చిన చెక్క, యాలకులు, పిప్పలి, లవంగం, నాగకేసరాలు వంటి వనమూలికలు, సుగంధ ద్రవ్యాలను తగు పాళలో కలిపి తయారు చేస్తారు. అంతేకాదు, ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా షుగర్ వ్యాధి ఉన్నవారికి కూడా షుగర్ ఫ్రీ చ్యవనప్రాసను కూడా తయారు చేస్తున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ చ్యవనప్రాస తింటూ ఉంటే అనేక ఆరోగ్య సమస్యల నుండి కాపాడబడతాము. పద్దెనిమిదేళ్లు పైబడిన వారు రోజుకి రెండు పూటల ఒక టేబుల్ స్పూన్ చొప్పున తినాలి. ఇది తిన్నాక అర్ధగంట ఆగి అవసరమైతే మంచినీళ్ళు తాగవచ్చును. పిల్లలకు అంటే ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలకు ఒక చిన్న టేబుల్ స్పూన్తో తినిపిస్తే చారు సరిపోతుంది. చ్యవనప్రాస చూడడానికి నల్లగా ఉంటుంది, రుచికి తీయగా పుల్లగా ఉంటుంది. నెయ్యి, దాల్చిన చెక్క, యాలకులు వంటి సుగంధ ద్రవ్యాలు కలగడం వల్ల దీని వాసన చాలా కమ్మగా ఉంటుంది. అయితే రుచి బాగుందని ఘుమఘుమలాడుతున్న వాసన ఉన్నది కదా అని దీన్ని ఎక్కువగా తింటే వేడి చేస్తుంది. కాబట్టి మితంగా తినాలి. చ్యవనప్రాస నోట్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా చప్పరిస్తూ తినాలి. ఇది తిన్న కొద్దిసేపటికే శరీరం యాక్టివ్గా ఉంటుంది. చ్యవనప్రాస తినడం వల్ల శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి, గుండె ఆరోగ్యం బాగుంటుంది, కఫ నివారణ జరుగుతుంది, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణకోశ సమస్యలు తగ్గుతాయి. గ్యాస్ ట్రబుల్ ఉన్నవారికి గ్యాస్ రావడం తగ్గుతుంది, కాలేయం పనితీరు బాగుంటుంది, శరీరాన్ని ఉత్తేజపరిచి ఎముకలకు బలాన్ని ఇస్తుంది ఈ చ్యవనప్రాస. ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యం నుండి కోలుకుంటున్నప్పుడు చ్యవనప్రాస తినడం వల్ల త్వరగా కోలుకుంటారు.
ఈ చ్యవనప్రాస వల్ల చర్మ సంరక్షణ బాగా జరుగుతుంది, జుట్టు రాలడం నివారణ జరుగుతుంది, శిరోజాలు ఒత్తుగా పెరుగుతాయి, చుండ్రు నివారణ అవుతుంది, రివర్స్ ఏజింగ్ జరుగుతుంది, వృద్ధాప్య లక్షణాలు త్వరగా రావు. శారీరక శ్రమ, అధిక పని ఒత్తిడి, ఆందోళన కలుగుతున్నవారు చ్యవనప్రాసను తింటే ఆ సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నందువల్ల చ్యవనప్రాసను క్రమం తప్పకుండా వాడి మంచి ఫలితాలను పొందవచ్చును. ఈ వీడియోలోని అంశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు.